అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. తాడిని తన్నేవాడు ఉంటే వాడి తల తన్నేవాడు కూడా ఒకడు ఉంటాడు. సో ఇది ఎప్పుడు మర్చిపోకూడదు. సో ప్రపంచాన్ని ఏలేద్దాం, స్పేస్ ఎక్స్ పెట్టేద్దాం, రాకెట్లు పంపించేద్దాం పైకి, నేనే ఒక అఫీషియల్గా ఒక నియంతలాగా ఉంటా, బిజినెస్ని రూల్ చేస్తా, వరల్డ్ ఎకానమీలో మినిమం 25% నుంచి 30% నా ఎకానమీ ఉండాలి, నా షేర్లే ఉండాలి, నేను ఇచ్చే ప్రొడక్ట్ మీదే ప్రపంచ దేశాలు ప్రపంచ ప్రజలు ఆధారపడి ఉండాలని చెప్పి అనుకున్న ఎలాన్ మస్క్కి ఇండియా ప్రజలు చావు దెబ్బ కొట్టినంత పనిచేశారు. మొత్తం నాశనం, నాశనం అంటే నాశనం చేశారు. ఏ విధంగా నాశనం చేశారు ఏంటో కూడా మీకు చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. యాక్చువల్గా టెస్లా అనేది చాలా పెద్ద కంపెనీ. యూఎస్లో మనం ఇక్కడ ఐఫోన్ ఎలా తీసుకోవాలనుకుంటామో అంత ఇదిగా యూఎస్లో ఉన్నోళ్ళు కానీ యూకేలో ఉన్నోళ్ళు కానీ టెస్లా కార్లు కొంటూ ఉంటారు. సో అది బాగానే ఉంది, టెస్లా కార్లు తీసుకోవచ్చు, ఓకే. సో ఎంత చెట్టు అంత గాలి కదా, ఎంత చెట్టుకి అంత గాలి అన్నప్పుడు మరి ఎవరి ఆర్థిక పరిస్థితులను బట్టే వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. ఇప్పుడు నాకు చూడటానికి ఆడి కారు నచ్చిద్ది, నేను ఆడి కారు కొంటానా, ఏదో చిన్న వెర్నానో ఏదో హ్యుందాయ్ కారో తీసుకుంటా. ఏదో అతడు సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, చూడటానికి అందరికీ ఆడి కారు నచ్చిద్ది కానీ అంబాసిడర్ కొంటారు అంటారు. సో ఒకసారి ఈ కారు చూసుకోండి. రీసెంట్గా టెస్లా వాడు బాంబేలో, ముంబైలో ఒక చిన్న దుకాణం పెట్టి, షాప్ పెట్టి ఈ కారును లాంచ్ చేసిండు. ఓకేనా? ఈ కార్ ఏంటి? Tesla model Y car. So దాదాపుగా ఈ కార్ ప్రైస్ వచ్చేసి 56 లక్షలు. నిజంగా 56 లక్షలు. ఇది నేను చెప్పేది అబద్ధం కాదు, ఒక్క నిమిషం నేను చూపిస్తాను మీకు. టెస్లా ఇండియా లాంచ్, యా ఇదిగోండి, కనిపిస్తుందా? Launched in India on July 15. Price starts at 59.89, 59.89. So ఇది మ్యాటర్ అనమాట. ఇప్పుడు అసలు ఎందుకు మరి ఇండియా వాళ్ళు జరక్కిచ్చారని చెప్పి ఒక చిన్న మనం మాట్లాడుకుందాం. అదేంటంటే దాదాపుగా 30 లక్షల రూపాయల మోడల్ why కార్ని టెస్లా వాడు మన ఇండియా తెచ్చి షిప్పుల్లో అటు ఇట్లు పంపించి, ఇక్కడ యూనిట్ కూడా లేదు, గుర్తుపెట్టుకోండి, యూనిట్ కూడా లేకుండా ఇక్కడ అక్కడ యుఎస్ నుంచి కార్ ఇక్కడ పంపించి అదే 30 లక్షల కార్ని దాదాపుగా 60 లక్షలు ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసి 60 లక్షల రూపాయలు అమ్ముతున్నాడు. మరి దీన్ని ఎందుకు కొనాలి నార్మల్గా అంటే, కారు 30 లక్షలు, నువ్వు వేసే ట్యాక్స్లు 30 లక్షలు, 30 లక్షలు అదనంగా నీకు ఏసీ తీసుకోవాలా? 30 లక్షల్లో పెడితే నాకు మంచి కారు వచ్చింది కదా, నా ఫ్యామిలీ మొత్తం వెళ్ళేలోపు కారు వచ్చింది. పోనీ టెస్లా ఏమన్నా హై ఎండా? కాదు, ఒక electric car, normal car. So నీ టార్గెట్ ఏమన్నా బెంట్లీ లాగా, రోల్స్ రాయిస్ లాగా, వాటిలాగా, రేంజ్ రోవర్ లాగా పలానా అంటే ఇండియా ఒక ప్రతి 100 మంది కస్టమర్లలో 10 మంది మాత్రమే నీ కారుని తీసుకునేలా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ఎందుకు తీసుకోలేదో కూడా చెప్తా. దానికి 30 లక్షలు ఎక్స్ట్రా ట్యాక్స్ చేశారు కదా, దానికి చెంప చెల్లుమనిపించారు. అండ్ ఫస్ట్ థింగ్. రెండోది ఏంటంటే బాంబేలో ఒక షాప్ పెట్టి, అవుట్లెట్ పెట్టి కార్లు అమ్మడానికి అసలు ఎన్ని కార్లు బుక్ అవుతాయి అని చెప్పి ఒక టెస్ట్ చేశాడు ఎలాన్ మస్క్. మస్క్ మా మామూలుడు కాదు కదా బేసిక్గా. సో ఒక టెస్ట్ చేస్తే కేవలం 400 కార్లు మాత్రమే బుక్ అయినాయి. దాదాపుగా 130 కోట్ల ఇండియా జనాభాలో నీ కార్లు కొన్నది ఎవరు? కేవలం 400 మంది మాత్రం. ఎవరైతే వాళ్ళల్లో బ్లూంబర్గ్ నివేదిక ప్రకారం దాదాపుగా ఎవరైతే అంటే ఎన్ఆర్ఐలు ఉంటారు కదా, వాళ్ళు మొత్తం నాన్ రెసిడెంట్ ఇండియన్స్ మాత్రమే సగం మందికి కొన్నారంటే ఈ టెస్లా కార్లు. ఇంట్లో వాళ్ళకి కొంచెం పిచ్చి ఉంటుంది కదా, అప్పుడు దాకా టెస్లా కార్లు ఆకల్లో దిగి ఆ బ్రాండ్ కోసమైనా సరే కొన్ని మెయింటైన్ చేస్తారు. ఇంట్లో నచ్చకపోయినా సరే, లెగ్ స్పేస్ తక్కువ ఉన్నా, లేకపోతే హై ఎండ్ కారు కాకపోయినా, మన రోడ్లకి అది ఆ కండిషన్ కరెక్ట్ లేకపోయినా, సరిగ్గా వెళ్ళకపోయినా, ఏదైనా సరే ఇక తీసుకోవాలనే ఒక బ్లడీ ఇంటెన్షన్తో వాళ్ళు కార్లు కొనుగోలు చేశారు. సరే 400 కార్లు మాత్రమే బుక్ చేసేసరికి ఇక ఎలాన్ మస్క్ మాకు మెంటలెక్కిపోయింది, ఏం చేయాలో అర్థం కాదు. సో ఏంటి, ఎందుకు ఇండియాలో ఎలాంటి పరిస్థితి వచ్చిందని చెప్పి ఇప్పుడు తల గోక్కునే పరిస్థితి. నేను ప్రపంచవ్యాప్తంగా పెద్ద బిజినెస్ని బిల్డ్ చేద్దాం అనుకుంటున్నా, మరి ఎందుకు ఇండియాలో నేను అడుగట్టలేకపోతున్నా? ఎందుకంటే ఇంతకుముందు గుర్తుందా మీకు, సరిగ్గా ఒక 2 years back Tesla ఎప్పుడైతే బాగా ప్రపంచవ్యాప్తంగా విస్తరిస్తుందన్న నేపథ్యంలో మనోడు ఇండియాలో ఒక ప్లాంట్ పెడతానని చెప్పాడు, టెస్లా తయారీ సంస్థను పెడతానని చెప్పారు. కేవలం ఇక్కడ నామినల్ మనం ట్యాక్స్లు ఇస్తేనే దానికే నేను కాదు పెట్టను ఇక్కడ అని చెప్పి చాలా బెట్టు చేశాడు. ఈవెన్ పిఎంఓ నుంచి కూడా లేదు, ఇబ్బంది ఏం లేదు మీకు, అంత ట్యాక్స్లు ఏమి ఉండవు, మినిమల్ ట్యాక్సెస్ మాత్రమే మేము వేస్తున్నాం. కంపేర్ ఇప్పుడు మేము ఇండియన్స్ ఒక సంస్థ యుఎస్లో పెట్టాలంటే మీరెంత ఛార్జ్ చేస్తున్నారో దానికన్నా మేము సగమే ఛార్జ్ చేస్తున్నాం. రేపొద్దున మీరు దాన్ని ఈజీగా లాక్కోవచ్చు కస్టమర్ల దగ్గర నుంచి, కానీ మీరు అమ్మే విషయంలో కొంచెం ఆ ట్యాక్సులు కొంచెం తగ్గించాలి, ప్రతి ట్యాక్స్ వేయకూడదు, దానికి మేము ఇస్తున్నాము అని చెప్పి మోడీ గారి ఆఫీస్ నుంచి కాల్ వెళ్ళింది మస్క్ మామకి. అయితే దానికి మస్క్ మామ ఏమన్నాడు తెలుసా, నేను ఇవ్వను, నేను అమ్మను, నేను పెట్టను, ఇలాంటి రూడ్ ఆన్సర్స్ వచ్చాయి మస్క్ మామ దగ్గర నుంచి. సో ఇక అసలు అంటే ట్రంప్నే లెక్క చేయని మోడీ మస్క్ని లెక్క చేస్తాడు చెప్పండి? సో అబ్సల్యూట్లీ అదే జరిగింది. సో మస్క్ని పెద్దగా పట్టించుకోలేదు, మస్క్ని పిచ్చలైట్ తీసుకున్నాడు. తర్వాత మళ్ళీ ఇక్కడ ఎంబసీకి అక్కడ ఎంబసీతో మాట్లాడి కొన్ని కొన్ని హై లెవెల్ చర్చలు జరిపి, లేదు టెస్లాని నేను ఇండియాలో స్థాపించాలనుకుంటున్నా, అసలు టెస్ట్ చేస్తా, నా మనసు మార్చుకున్నా, నా మనసు మారింది అని మస్క్ మామ మళ్ళీ బాంబేలో పెట్టాడు అనమాట. కొన్ని కొన్ని డెలివరీ పాయింట్ కూడా పెట్టాడు. ఎక్కడంటే బాంబే ఒకటి, గురుగ్రామ్ ఒకటి, పూణే ఒకటి, ఇంకా సమ్ చెన్నైయో కోల్కతానో ఉంది. సో ఒక 4 డెలివరీ పాయింట్లు పెట్టాడు అనమాట. సో అక్కడ నుంచి చేసుకోవచ్చు, ఎవరైనా బాంబే హెడ్ ఆఫీస్కి వెళ్ళి చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో బుక్ చేసుకున్నా కూడా మనం చెన్నై కానీ లేకపోతే గురుగ్రామ్ కానీ ఇలాంటి 4 మెట్రోపాలిటన్ సిటీస్ దగ్గరికి వెళ్ళి మనం కార్ డెలివరీ చేసుకోవచ్చు అనమాట. సో ఇంత ఆప్షన్ ఇచ్చినా సరే, ఇంత సెలెక్టెడ్గా ఆప్షన్ ఇచ్చినా సరే చాలామంది ఇండియన్స్ ఒప్పుకోలేదు. ఎందుకంటే చాలామందిలో ఉన్న ఆవేదన ఏంటంటే ఇండియన్స్లో బేసిక్గా మనం కరెక్టే పెట్టాలి, డబ్బులు పెట్టాలి, ఎంతవరకు పెడతాం, మనకంటూ ఒక సోకు ఉంటుంది, దానికి పెడతాం, బాగానే ఉంటుంది. కానీ సగానికి సగం పెట్టాలంటే ఒక 10 లక్షలు కారు 13 లక్షలు పెట్టాడు, ఓకే 2 లక్షలు ఇబ్బంది ఏం లేదు, అది ఎక్కడి నుంచో దిగొచ్చింది, భూమి ఆకాశం నుంచి దిగొచ్చింది కాబట్టి పెడదాం అని ఉంటుంది. అంతేగాని 30 లక్షల రూపాయల కార్ని నువ్వు 59 లక్షలు అంటే 60 లక్షలకు అమ్ముతానంటే ఎవడు అంటాడు అసలు? ఎందుకు కొనాలి అసలు? నేను అడుగుతున్నాను. దానికంటే బోల్డ్ కార్లు ఉన్నాయి, బొచ్చడు కార్లు ఉన్నాయి. మహీంద్రా లేదా, సుజుకి లేదా, హోండా లేవా, బీవైడి లేవా, ఇంకా ఎన్ని బోల్డ్ కార్లు ఉన్నాయి, నెక్స్ట్ లెవెల్లో కార్స్ ఉన్నాయి. సో టయోటా కార్స్ లేవా, ఎన్ని పిచ్చి పిచ్చి కార్స్ ఉంటే నీ కార్ ఎందుకు కొనాలి మస్క్ చెప్పు, ఒక్క రీజన్ చెప్పు. నువ్వు పిచ్చి పిచ్చి వాటికన్నిటికీ రియాక్ట్ అవుతుంటావు కదా. ఎక్కడో లండన్లో ఒక చిన్న ఇష్యూ జరిగితే దానికి ఎవరైతే అక్రమ వలసదారులు ఉంటారో వాళ్ళందరూ బ్రిటన్ వచ్చి బాగుపడిపోతున్నారని చెప్పి నువ్వు ట్వీట్ చేస్తావు. మరి నీ టెస్లా కంపెనీలో ఎంతమంది వేరే దేశం వాళ్ళు ఉన్నారు? వాళ్ళందరూ కనుక వర్క్ చేయను అంటే నీ పరిస్థితి ఏంటి? నీ స్పేస్ ఎక్స్లో ఎంతమంది ఉన్నారు వేరే దేశం వాళ్ళు? వాళ్ళు ఒకవేళ నీ కింద వర్క్ చేయను అంటే నీ పరిస్థితి ఏంటి? నీ షేర్లు అమాంతం పడిపోతాయి. అనవసరంగా పిచ్చి పిచ్చి మాటలు వద్దు మస్క్ మామ. ఎందుకంటే జీవితం చాలా చాలా విలువైనది. నీకున్న బిజినెస్ మైండ్కి ఎవరూ సజెషన్లు ఇచ్చేవాళ్ళు లేరు ప్రపంచంలో నిజంగా. ఎందుకంటే నీకు వచ్చే థాట్స్ అలా ఉంటాయి. నువ్వు ఒక కామన్ మ్యాన్గా ఎలా ఉంటావో తెలుసు రూమ్లో, అండ్ ఒక బిజినెస్ మ్యాగ్నెట్గా ఆఫీస్లో ఒక సంస్థ అధినేత స్థాయిలో ఎలా ఉంటావో తెలుసు. సో ప్రపంచం అంతా నిన్ను చూసింది. ఇలాంటి పిచ్చి పిచ్చి డెసిషన్ తీసుకోకు. సో అనవసరంగా నీ వ్యాపార సామ్రాజ్యాన్ని కూల్చే పనులు మాత్రం అసలు చేసుకోమాకు. And coming to the last point, ఇప్పుడు ఫైనల్గా టెస్లా కార్ని తీసుకోవాలా లేదా అని చెప్పి చాలామంది మాట్లాడుతున్న పరిస్థితి. సో ఫైనల్గా ఇండియన్స్ చెప్పేది ఏంటంటే అనవసరంగా ఎక్కువ ట్యాక్స్లు వేస్తున్నారు, సో మేము కొనము, దానికన్నా బెటర్ ప్రైస్లో మాకు 25 to 30 ల్యాక్లో నెక్స్ట్ లెవెల్ కార్ వస్తుంది. సో ఇది చాలామంది చెప్పేది. ఒక రకంగా ఇండియాలో టెస్లాకి ఇది ఒక చావు దెబ్బ అని చెప్పుకోవచ్చు. సో మరి మస్క్ తీసుకున్న ఇలాంటి ట్రంపర్ నిర్ణయాల గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.